ఈ ఇరవై ఎకరాల్లో ఇరవై రెండు ఎకరాల్లో ఇది గెస్ట్ హౌస్ ఈ శివుని విగ్రహం కట్టుకున్నాడు నా కరెంట్ అవైలబుల్ కూడా ఉన్నది ఇరవై రెండు ఎకరాల సైట్ ఇది ఇరవై రెండు ఎకరాల్లో పది ఎకరాలు మామిడి తోట ఉంటుంది ఇంకా పది ఎకరాలు వరి పొలం ఇది వరిపలమే వరి పోషరు ఇందులో ఒక చేపల చెరువు కూడా ఉంటుంది అది చేపల చెరువే ఒక కోల్ట్రీ ఫామ్ ఉంటుందా అక్కడ లేబర్ గెస్ట్ హౌస్ కూడా ఉంది ఇప్పుడు నేను వీడియో తీసేది గెస్ట్ హౌస్ మీ నుంచి బిల్డింగ్ మించేది ఇక్కడ ఆయన శివభక్తి ఎక్కువ ఉన్నది ఇక్కడ శివుని విగ్రహం కూడా కట్టుకున్నాడు ఓనర్ కూడా మంచి చాలా మంచివాడు షూర్ రెడ్ సైల్ భూమి మంచి వాటర్ సోర్స్ ఉన్నది